అవునవునా ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో కేవలం ఆరు పళ్ళతో బండ సైజ్ సేదపు ఒంగోలు కూడా అయితే మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి మరి చూస్తున్నారు కోడల బ్యాక్గ్రౌండ్ అయితే మంచిగా చూసారు. మరి ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నారు, అలాగే వీటి పలాగా ఏ విధంగా ఉందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఎన్ని పళ్ళు అంటున్నా? ఆరు ఆరు పళ్ళు అంటే కదా. మరి రెండు జతనే ఉన్నాయా కోడలు?
రెండు చేతే చేత
సేదపు కోడలే కదా. మరి ఏం చెప్తున్నా కాడి రేటు?
ఒకటి యాభై.
ఒకటి యాభై ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. ఏం బెదిరించే అవకాశం ఉందన్న కోడలు? ఎవరినే మనము ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు?
గుమ్మరాల ధ్యానకొండ
కుమ్మరాల మండల్, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరున?
రేపు సంజప్ప.
సంజప్ప. మరి ఒకటి యాభై అంటే మరి నలభై పైన లోపల ఏమైనా రావచ్చా? ఫిక్స్ రేట్ అయితే నలభైకి లోపల అటు ఇటు ఫిక్స్ మామూలే బెరం ఉంటుంది. అవునా? చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి కదా కోడలు. మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్.
అరవై రెండు ఎనభై ఒకటి డెబ్బై రెండు డబల్ ఎనిమిది నలభై.
అరవై రెండు ఎనభై ఒకటి డెబ్బై రెండు డబ్ డబల్ ఎనిమిది నలభై. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana farmer Creations. Friends మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.